హాయ్, హలో, నమస్తే. Welcome to Easy Cooking Show. అందరూ బాగున్నారా? నేను మీ వెంకటరెడ్డి. ఈరోజు టమాటా పప్పు చేసుకుందాం. ఒక ఉల్లిపాయ, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 200 గ్రామ్స్ టమాటా, ఒక 100 గ్రామ్స్ పప్పుకు ఇవి సరిపోతాయి. ఈజీగా కందిపోవడం ఎలా అనేది ఈరోజు చెప్తాను నేను. చాలామంది పప్పు వండాలంటే ఏం చేయాలి, పోపు చేయాలి, అది ఏది అయితే పెద్ద హెడేక్ అనుకుంటారు. కానీ చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. కుక్కర్లో జస్ట్ అంతా ఒక 10-15 నిమిషాల మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇలా అన్నీ తరుక్కున్న తర్వాత ఆల్రెడీ ఒక 100 గ్రామ్స్ కందిపప్పు అంటే ఒక గ్లాస్ పప్పు, చిన్న గ్లాస్ పప్పు కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టేటప్పుడు, తాలింపు అంటే తాలింపు ఏం లేదు, డైరెక్ట్ వేయడమే. అప్పుడు ఈ పప్పు నీళ్ళు ఉంచేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెడదాము. ఈ కుక్కర్లో 4 గ్లాసుల నీళ్ళు, ఇది 100 గ్రామ్స్ కందిపప్పు పట్టే గ్లాస్ ఇది. మీకు లూజ్గా కావాలనుకుంటే 4 గ్లాసులు పోసుకోండి, పప్పు గట్టిగా ఉండాలంటే 3 గ్లాసులు పోసుకోండి. మాకు లూజ్గా ఉంటేనే ఇష్టం ఇంట్లో, అందు గురించి లూజ్ కావాలని ఇలా చేస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత స్టవ్ ముట్టించేసేయండి. స్టవ్ అంటించిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏవైతే మనం కట్ చేసినామో అవన్నీ కూడా వేసేసుకోవాలి. పప్పు కూడా నీళ్ళు వంచేసి పెట్టుకోవాలి. జస్ట్ ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అంతే, ఇంకేం లేదు దీంట్లో. ఇది పప్పు ఒక 100 గ్రామ్స్ పప్పు, ఒక గ్లాస్ పప్పు వేసినాం. దీని తర్వాత కొద్దిగా కొత్తిమీర, కళ్యమాకు, ఒక టీ స్పూను ఉప్పు వేస్తే సరిపోతుంది. కొత్తిమీర, కళ్యమాకు ఇవి వేసిన తర్వాత కొద్దిగా ఒక టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలి ఒకసారి. ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ పోసుకుంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. దీనికి మూత పెట్టుకోవడం. ఇక మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఆగాలి.
జస్ట్ ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెడదాము. తాలింపు పెట్టే ముందు ఒకసారి ఎయిర్ మొత్తం పోయిందా చూసుకొని మూత తీసేసి పప్పు గుత్తితో కానీ చెంచాతో కానీ కొద్దిగా మెదపాలి దాన్ని. మెదపడంతో జర పులుపు కారం అన్నీ మంచిగా అడ్జస్ట్ అయ్యి మంచిగా టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఒక కడాయి పెట్టేసి తాలింపుకు ఒక 4 ఎండుమిర్చి సుంచుకోవాలి. తర్వాత ఒక 2 కరివేపాకు రెబ్బలు, ఒక 4-5 వెల్లుల్లి రేకలు, వాటిని కొద్దిగా కచ్చపిచ్చ దంచుకోవాలి వెల్లుల్లి. ఇప్పుడు నూనె ఒక 2 స్పూన్ల నూనె పోసి వేడైన తర్వాత ముందుగా జీలకర్ర ఆవాలు వేయాలి. చాలామంది వంట అంటే భయపడుతుంటారు, కానీ వంట చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. దానికి పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చిక్కగా ఉండాలంటే 1కి 3, కొద్దిగా పలచగా ఉండాలంటే 1కి 4 వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసాము. ఇవి కొద్దిగా వేపాలి. ఈ లోపున పప్పు బౌల్లోకి మార్చుకుందాము. ఇది వేగేలోపు కుక్కర్ నుండి పప్పు బౌల్ మార్చుకున్నాము. ఇప్పుడు తాలింపులో కొద్దిగా పసుపుగా కలిపినాము. ఇప్పుడు తాలింపు పప్పులో వేయడం. ఇక ఓకేనండి, పప్పు కంప్లీట్ అయింది. చాలా టేస్టీగా ఉంది టమాటా కందిపప్పు. ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో వేడివేడిగా పప్పులో కాస్త నెయ్యి లేకుంటే కొద్దిగా మామిడికాయ పచ్చడి అంచుకు పెట్టుకొని తింటే బ్రహ్మ ఉంటుంది. ఏది లేకున్నా ఆఖరికి ఇప్పుడు తాలింపు పెట్టుకోకుండా డైరెక్ట్గా పప్పు వేసుకొని తినవచ్చండి. Thank you. Share and subscribe.